హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను మామిడికాయ ఒరుగులు పచ్చడి చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక పది మామిడికాయలు తీసుకున్నాను. ఒరుగులకి కాయలు గట్టిగా ఉండాలి, మెత్తగా కాకుండా గట్టిగా ఉన్న కాయల్ని సెలెక్ట్ చేసుకోండి. ముందుగా ఈ మామిడికాయలన్నిటినీ శుభ్రంగా కడగాలి. కాయలు పగిలిపోయినా అదేవిధంగా కాయల మీద డాగులున్నా సరే అవి పనికిరావన్నమాట. కాయల్ని ఇలాగా నీట్గా కడిగి తొడలు తీసి పీలర్తో పైన తొక్కంతా తీసేసాను. చూడండి ఇలా వచ్చాయి. కలర్ ఇలా కనిపిస్తున్నాయి కానీ చాలా గట్టిగా ఉన్నాయి కాయలు. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఒరుగులకి మనం ఏం చేయాలంటే నిలువుగా ముక్కలు కోసుకోవాలన్నమాట. నేను తీసుకున్న పది కాయల ముక్కలు చూడండి ఎన్ని అయ్యాయో. వీటిని ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ నేను ఫ్యాన్ కింద పెట్టాను. చూడండి టూ అవర్స్కి ఎలా అయిపోయాయో. వీటిని ఒక గిన్నెలో తీసుకున్నాను. ఖచ్చితంగా గిన్నె నిండా వచ్చాయి. ఈ ముక్కల్ని ఒక బేషనీలో వేసుకొని దీనిలో కొంచెం కల్లుప్పు వేసుకోవాలన్నమాట. చూడండి నేను ఒక గిన్నె నిండా అయ్యాయి కదా ముక్కలు, దానికి పావు వంతు మనం ఉప్పు తీసుకోవాలి. అదేవిధంగా ఇందులో కొంచెం పసుపు ఒక రెండు స్పూన్లు యాడ్ చేశాను. పసుపు వేసి మనం మొత్తం ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఒరుగుల్ని ఒక బాక్స్లో వేసి ఒక త్రీ డేస్ అలా వదిలేసేయాలన్నమాట. త్రీ డేస్ తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి త్రీ డేస్ తర్వాత ఆ ముక్కల్ని తీసుకొని కొంచెం ఎండలో ఆరబెట్టుకోవాలి. ముక్కలు ఆరబెట్టిన తర్వాత లాస్ట్లో ఇలాగా రసం మిగిలిపోతుంది కదా, ఇది అలా ఉంచేసుకోవాలి. చూడండి నాకు ఒక రోజంతా పట్టింది ముక్కలు ఇలా ఎండటానికి. దీనిలోకి మనం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టాను చూడండి పొడి. అదేవిధంగా వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, ఇవే మనకు ఒరుగుల్లో కలపాల్సినవి. ఈ పచ్చడి చాలా కాలం నిల్వ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి నేను కొంచెం సాల్ట్, కారం, వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనకి లాస్ట్లో ఊట మిగిలిపోయింది కదా, అది దీనిలో వేసి ఇంకొకసారి కలపాలి. ఇప్పుడు దీనిలో సరిపడా ఆయిల్ పోసుకొని ఇంకొకసారి మొత్తం ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అంతేనండి చాలు. ఒక త్రీ డేస్ దీన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకొని తర్వాత తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.